మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం. ఉదయం నిద్ర లేచిన వెంటనే మరి ప్రార్థన చేసుకొని వాక్యమును ధ్యానించుకున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈ యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నటువంటి, ఈ వాగ్దానాలు రిసీవ్ చేసుకుంటున్నటువంటి మీ జీవితంలో దేవుడు అద్భుతం చేయును గాక. ఎందుకంటే లోకంలో ఎంతో మంది అండి ఇలా చూసిన వారు ఇలా కనపడట్లేదు. ఎందుకంటే భయంకరమైనటువంటి సంఘటన కర్నూలులో జరిగినటువంటి బస్సు యాక్సిడెంట్ అండి. భయంకరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే అర్ధరాత్రి రెండు ముప్పై నిమిషాలప్పుడు మరి స్టార్ట్ అయినటువంటి ఆ ప్రమాదము రెండు నలభై ఐదు కల్లా ఏమీ లేకుండా కాలిది బూడై బూడిదైపోయిందండి. ప్రత్యక్షంగా చూసినటువంటి సాక్షులు చెప్తూ ఉన్నారు, ఆ మాంసము అలా ఆ శవములు అలా ఉడుకుతుంటే మా ప్రాణము కొట్టుకులాడిందండి, మేమేమీ చేయలేకపోయాము, ప్రాణ భయముతో పరుగెడుతూ ఉన్నాం. చిక్కుబడిపోయిన వారు ఆ నలభై ఐదు నిమిషములు ఎంత నరకం అనుభవించి ఉంటారో. ఒక తల్లి తన వడిలో బిడ్డను పెట్టుకొని అలాగే కాలిపోయినటువంటి పరిస్థితి, ఒక కుటుంబము అలాగే ఒకరినొకరు అలా పట్టుకొని కాలిపోయినటువంటి సన్నివేశము, ఎన్నో రకాలైనటువంటి మరి అక్కడ ఆ పరిస్థితుల్ని వివరిస్తూ చెప్తూ ఉన్నప్పుడు ప్రాణము ఎంతో బాధ అనిపిస్తుంది, ఎంతో వేదన అనిపిస్తుంది. భయంకరమైనటువంటి ఈ యాక్సిడెంట్ ని బట్టి రెండు రాష్ట్రాలలో, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎంతో వేదన అనుభవించాము. ఇంకా ఆ మరుపు అనేది రావటం లేదు. ఎంతో మరి అత్యంత ముఖ్యముగా ఈ ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు, నెల్లూరులో కూడా త్రుటిలో తప్పినటువంటి బస్ యాక్సిడెంట్, మరి ఈ ఈ విధంగా ఎంతో భయంకరమైనటువంటి ప్రమాదాలు పొంచి తిరుగుతూ ఉన్నటువంటి ఈ దినాలలో దేవుడు మరి వాక్యము ద్వారా మనల్ని భద్రపరుస్తారండి, తన వాక్కు ద్వారా మనల్ని భద్రపరుస్తారండి. నువ్వు నిద్ర లేచిన వెంటనే నువ్వే పని మీద వెళ్ళాలని మరి ఉద్దేశము కలిగి ఉన్నా, నువ్వు ప్రణాళిక కలిగి ఉన్నా, నిద్ర లేచిన వెంటనే మరి ఆ అంశమును ప్రార్థనలో పెట్టండి, వాక్యము ధ్యానించండి, దేవునికి అప్పచెప్పండి, దేవుని సన్నిధికి అప్పచెప్పండి. దేవుడు మీకు మంచిగా ఆ యొక్క ప్రొడక్షన్ అంటూ ఉంటుందని ప్రభునామంలో మనవి చేస్తూ దేవుడు ఈ రోజు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం నూట ముప్పై ఎనిమిదో అధ్యాయము ఏడో వచనంలో మనం చూసినట్లయితే, నేను ఆపదల్లో చిక్కుబడి ఉన్నను నీవు నన్ను బ్రతికించెదవు. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను నీవు నన్ను బ్రతికించెదవు. నీవు ఆపదలో ఉన్నా కూడా దేవుడు నిన్ను బ్రతికిస్తాడంటండి. ఆ మా ఆ ఆపదలో నువ్వు చిక్కుబడి ఉన్నప్పుడు భయంకరమైన వరద వస్తుంది. ఆ వరదలో నువ్వు చిక్కుబడిపోయావు, నీకు బయటకు వచ్చేటటువంటి మార్గము ఎటు చూసినా కూడా లేదు. కానీ నీవు దేవుని యందు ఉన్నట్లయితే, ఉదయం లేచిన వెంటనే నీవు దేవునికి అప్పచెప్పినట్లయితే ఆ టైంలో దేవుడు ఏదో ఒక మార్గం తీస్తాడండి. షద్రకు మేషాకు అబేద్నెగోల్ని ఆ యొక్క అగ్నిగుండంలో వేచినప్పుడు దేవుడు తనతో ఆ వారితో పాటు ఒక దేవదూత వారితో ఉన్నట్లు మరి ఆ యొక్క నెబుకద్నెజరు రాజు చూసి ఉన్నాడు. ఆ యొక్క రక్షణ వారికి కలుగుటాన్ని ఆయన చూశాడండి. నీవు ఎంత ఆపదలో చిక్కుబడి ఉన్నా నిన్ను మరి రక్షించి బ్రతికించేది దేవుడండి. అందుకే దేవుని సన్నిధికి మీరు మిమ్మల్ని మీరు సమర్పించుకోండి. దేవుని సన్నిధిని కోరండి, దేవుని తోడుని కోడండి కోరండి. ఎంత ఆపదలో ఉన్నా, రోడ్డు ప్రమాదాలైనా, మరి మరి రైల్వే ప్రమాదాలైనా, ఇవన్నీ మరి భయంకరంగా జరుగుతున్నటువంటి దినాలలో ఉన్నాం. వరద అదిగో ముంచుకు వస్తుంది, తుఫాను ఆ ముందే తుఫాను భయంకరంగా పరుగెడుతూ ఉంది. మరి ఈ యొక్క ఆపదలన్నిటి నుంచి విడుదల కలగాలంటే దేవుని చేతిలో మనం ఉండటం ఎంతైనా మంచిది. ప్రతి ఆపద నుంచి ఆయన మనల్ని కాపాడతాడు. కాబట్టి ఇట్టి వాగ్దానం నిజంగా హృదయపూర్వకంగా మీరు రిసీవ్ చేసుకోండి. అనేక మందికి తెలియచేయాలని ప్రభునామంలో మనవి చేస్తూ, నీవు ఆపదలో చిక్కుబడి ఉన్నప్పుడు నీవు బ్రతికెదవు, నేను నిన్ను బ్రతికించెదను, బ్రతికించెదను. ఆపదలలో చిక్కుబడి ఉన్నను నేను నిన్ను బ్రతికించెదను. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన. యేసయ్యా, ఈ రోజు మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము తండ్రి. ఎంతో మంది నా ప్రభా ఆయా రకాలైన ప్రమాదాల్లో మరణించిన బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. వారి కుటుంబాలకి ఆదరణ దయచేయండి. కర్నూలు బస్ యాక్సిడెంట్ లో చనిపోయినటువంటి కుటుంబాలకి మీరు ఆదరణ ఓదార్పు దయచేయండి ప్రభా. ఆ కుటుంబాల్లో నెమ్మది ఇవ్వండి. ఆ శోకము ఎవరు తీర్చలేరయ్యా. ఒక్కొక్క తల్లి అయితే నాకు ఒకే కుమారుడు, ఉద్యోగం వచ్చి ఐదు నెలలే అవుతుంది, బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నాడు అంటూ రోదన ప్రభా. ఈ రోదనను మీరు నాయన ఓదార్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆప్తుల్ని పోగొట్టుకొని ఎంతో తల్లడిల్లిపోతున్న ఆ కుటుంబాల్లో నెమ్మది దయచేయండి, ఆ హృదయాల్లో నెమ్మది దయచేయండి. ఆపదలలో చిక్కుబడినను నీవు బ్రతికెదవు, దేవుని అందు ఉన్నవారు బ్రతికెదరని వాగ్దానము నాయన. ఈ వాగ్దానాన్ని ప్రతి బిడ్డ రిసీవ్ చేసుకునేటకు సహాయం దయచేయండి. చిన్న బిడ్డలయ్యా, ఆడపిల్లల చుట్టూ మీ సన్నిధి ఉంచండి. వారి ప్రయాణాల్లో, వారి చదువుల్లో, వారి ఆటపాటల్లో, వారి నివాసములో అన్ని విధాల అయ్యా టీనేజ్ గర్ల్స్ ప్రభా వారికి నాయన మీ ప్రొడక్షన్ దయచేయమని ప్రార్థిస్తున్నాం. తునిలో జరిగిన భయంకరమైన సంఘటన అయ్యా, ఇటువంటి సంఘటనలు ఇంకెక్కడ ఎన్నడూ జరగకుండా మీరు ఆడపిల్లల్ని ప్రొడక్ట్ చేయండి తండ్రి. అయ్యా అదిగో తుఫాను పొంచుకు వస్తుంది ప్రభా. అయ్యా ఈ తుఫాను ప్రభావము అయ్యా ఎక్కడా కూడా ప్రాణ నష్టం, ఆస్తి నష్టము జరగకుండా తండ్రి, ఈ తుఫాను ప్రభావం ప్రజల మీద లేకుండా మీరు జనసంచారం లేని ప్లేస్ లో దీన్ని అణిచివేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినమంతా మాకు తోడుగా ఉండండి. ప్రతి ప్రమాదాల నుంచి, ప్రతి అపాయాల నుంచి బిడ్డల్ని మీరు కాపాడి మీ ప్రొడక్షన్ దయచేయమని, భారతదేశం చుట్టూ మీ సన్నిధి ఉంచమని, సేవకుల చుట్టూ మీ సన్నిధి ఉంచమని, చిన్న బిడ్డలు యవ్వనస్తులకు అయ్యా నీ ప్రొడక్షన్ దయచేయమని, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఆయా ప్రయాణాలు అయిపోయే బిడ్డలందరి చుట్టూ మీ కాపుదల ఉంచమని, మీ దిన దీవెనలతో నింపమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా చుట్టూ కొన్ని సన్నిధి ఉంచమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.